హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక అక్టోబర్ ఒకటి నుండి మారనున్న ఐదు ప్రధాన మార్పులు ఇవే అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అక్టోబర్ ఒకటి నుంచి ఏ ఏ మార్పులు మారబోతున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అక్టోబర్ ఒకటి నుండి కొన్ని కొత్త రూల్స్ అమల్లోకి వచ్చే అవకాశం ఉన్న కొన్ని ముఖ్యమైన మార్పులను పరిశీలిద్దాము. ఇక గ్యాస్ సిలిండర్లు, ఆధార్ కార్డు, యూపీఐ లావాదేవీలు, రైలు టికెట్ బుకింగ్, అలాగనే యూపీఐ బ్యాంకు వంటి ఐదు ప్రధాన మార్పులు రానున్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి నెల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ముఖ్యమైన మార్పులు చేస్తాయి. గ్యాస్ సిలిండర్ ధర మార్పు, ఆధార్ కార్డు సేవలకు ఛార్జీలు, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐకి సంబంధించిన కొత్త నియమాలు, నిబంధనలు, అలాగనే రైల్వే టికెట్ బుకింగ్ కోసం తప్పనిసరి ఆధార్ కార్డు లింకు, పది సంవత్సరాల కంటే పాత బ్యాంకు ఖాతాలకు కేవైసీ వంటి మార్పులు వస్తున్నాయి. కాబట్టి అక్టోబర్ నుండి సేవలలో ప్రధాన మార్పులు ఏమిటో చూద్దాం. ముందుగా వచ్చేసి అక్టోబర్ ఒకటి నుంచి గ్యాస్ సిలిండర్ ధర మార్పు. అంతర్జాతీయ చమురు ధరలను బట్టి గ్యాస్ సిలిండర్ ధరలు నెలవారీగా నిర్ణయిస్తారు. అక్టోబర్ ఒకటి నుండి కొత్త ధర ప్రకటిస్తారు. అదే సమయంలో ఇది అసెంబ్లీ ఎన్నికల సీజన్ కాబట్టి సిలిండర్ ధరలలో తగ్గింపును ప్రజలు ఆశిస్తున్నారు. ఇక అక్టోబర్లో మారనున్న మరో ప్రధాన మార్పు ఆధార్ కార్డు రుసుము పెంపు. ఆధార్ కార్డులో పేరు, మొబైల్ నెంబరు, చిరునామా మార్పులకు రుసుము అంటే యాభై రూపాయల నుండి డెబ్బై ఐదుకు పెంచనున్నారు. ఆధార్ కార్డుకు సంబంధించిన వేలిముద్ర, తాటిముద్ర రిజిస్ట్రేషన్లు, వేలిముద్ర అంటే తాటిముద్ర రిజిస్ట్రేషన్ సేవల రుసుము వంద నుండి నూట ఇరవై ఐదు రూపాయలకు పెరిగింది. ఇక అక్టోబర్లో మారనున్న మూడో మార్పు చూసుకున్నట్లయితే యూపీఐ సేకరణ అభ్యర్థన నిలుపుదల. అక్టోబర్ ఒకటి నుండి యూపీఐలో కలెక్ట్ అభ్యర్థనలు పూర్తిగా నిలిపివేస్తారు. ప్రత్యక్ష డబ్బు బదిలీలు సాధ్యం కావు. కాబట్టి యూపీఐ యాప్లలో ప్రత్యక్ష డబ్బు బదిలీలు సాధ్యం కావు. ఇక అక్టోబర్ నెలలో మారనున్న నాలుగవ మార్పు చూసినట్లయితే railway ticket booking. Railway ticket booking కోసం ఆధార్ కార్డు లింకు చేయటం తప్పనిసరి. లేకపోతే బుకింగు సాధ్యం కాదు. కాబట్టి ఆధార్ కార్డు లింకు చేయటం తప్పనిసరి. ఇక అక్టోబర్ నెలలో మారనున్న ఐదవ ప్రధాన మార్పు పాత బ్యాంకు ఖాతాలను రెన్యువల్ చేయాల్సిన అవసరమైతే ఉంది. రెండు వేల పదిహేను నుండి పది సంవత్సరాల కంటే పాత బ్యాంకు ఖాతాలను వెంటనే కేవైసీతో నవీకరించకపోతే రద్దు చేస్తారు. ప్రభుత్వ గ్రాంట్స్ సెక్యూరిటీ అంటే గ్రాంట్లు, స్కాలర్షిప్లు, ప్రాజెక్టు నిధుల గ్రహీతలు తమ ఖాతాలను రెన్యువల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అక్టోబర్ ఒకటి నుంచి కొన్ని ఆర్థికపరమైన లావాదేవీలకు సంబంధించి మార్పులు చేర్పులు రాబోతున్నట్లుగా తెలుస్తుంది.